Hi hello welcome to Bigg Boss 7 Ulta Palta. అదేంటి గ్రాండ్ ఫినాల్ అయిపోయింది, pallavi prashanth cup గెలిచాడు, మళ్ళీ బిగ్ బాస్ ఏంటి అనుకుంటున్నారా? rathika rose ఆ మధ్య చిన్న చిన్న సినిమాలు చేసి అక్కడక్కడ కనిపించినా వినిపించని పేరు rathika rose. కానీ బిగ్ బాస్ 7లోకి వచ్చిన తర్వాత ఈ మధ్య బాగా కనిపిస్తుంది, వినిపిస్తుంది, పాపులర్ అయిన పేరు rathika rose. అంతేకాకుండా హౌస్లోకి వెళ్ళిన తర్వాత పల్లవి ప్రశాంత్తో లైట్గా ప్రేమాయణం సాగించింది. pallavi prashanth కూడా నడిపించాడు, కవితలు రాశాడు, వినిపించాడు, నాగార్జున గారికి వినిపించాడు. అలా జరుగుతున్న ఆ ప్రయాణంలో ఒకానొక ఎలిమినేషన్ చిచ్చి కాదు, నామినేషన్ వచ్చేసింది. నామినేషన్లో రైతు బిడ్డ అనే ట్యాగ్ లైన్ వాడుతున్నావు, నాకు అది నచ్చలేదు అంటూ అతన్ని నామినేట్ చేసింది. కట్ చేస్తే తను ఎలిమినేట్ అయిపోయింది. బయటకు వచ్చిన తర్వాత pallavi prashanth యొక్క ఫ్యాన్ ఫాలోయింగ్ చూసిందో లేకుంటే ఆటలు కొన్ని వారాలు చూసింది కాబట్టి ఆట తీరు చూసిందో ఏమో తెలియదు, ఎవరికి రానటువంటి ఒక అదృష్టం rathika రోజ్కి వచ్చింది. అదే ఒకే సీజన్లో రెండోసారి హౌస్లోకి వెళ్ళడం. ఇక చూసుకోండి, హౌస్లోకి వెళ్ళినప్పటి నుంచి పల్లవి ప్రశాంత్తో మళ్ళీ కంటిన్యూ చేయబోయింది. కానీ pallavi prashanth మాత్రం తనను మోసం చేసింది, తనను రైతు బిడ్డ అని మాట అన్నది, నామినేట్ చేసింది అంటూ ఆమెని దూరం పెట్టాడు. ఎంత మాట్లాడాలని ప్రయత్నం చేసినా pallavi prashanth మాట్లాడలేదు. అయితే rathika rose మాత్రం శివాజీతో చెప్పించింది, రికమెండ్ చేయించింది, మాట్లాడమని చెప్పించింది. శివాజీ కూడా అరే మాట్లాడరా, దాని దగ్గర పాపం ఫీల్ అవుతుంది అని చెప్పడంతో సరే నేను మాట్లాడతాను కానీ నేను అక్క అంటానని చెప్పుకుంటూ rathika అక్క అన్నాడు. అప్పుడు ఇంకా ఫీల్ అయిపోయి నన్ను అక్క అనొద్దు, నన్ను అక్క అనొద్దు అని చెప్పడంతో rathika అని పేరు పెట్టి పిలవడం మొదలెట్టాడు. అలా కొన్నాళ్ళు నడిచింది, అలా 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 నడిచింది. మళ్ళీ ప్రేమాయణం అంటే మళ్ళీ లవ్ ట్రాక్ నడపబోయింది, కానీ తను పట్టించుకోలేదు. అలా నడుస్తున్న టైంలో మొత్తానికి మళ్ళీ ఎలిమినేట్ అయిపోయింది, బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసిన తర్వాత ఒకనొక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ మీరు ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నారు అంటే pallavi prashanth అని చెప్పింది. నెటిజన్లు షాక్ అయిపోయారు, అవాక్ అవుతున్నారు. అతను అక్క అని పిలుస్తుంటే మీరేంటి పెళ్లి చేసుకుంటా అంటారంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ కామెంట్స్కి rathika rose ఏమంటుందో మనకు తెలియదు. Please do subscribe Namala media.